పెంచాలి జీతాలు వెంటనే ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే ఇవ్వాలి, రెగ్యులర్ జీతాలు వెంటనే. అందరికీ నమస్కారం. నా పేరు మహిపాలు, సిఐటి యూనియన్ జిల్లా అధ్యక్షుని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కార్మికుల కనీస వేతనాలు లేకుండా ఈరోజు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా మొన్ననే గ్యాస్ ధర 50 రూపాయలు పెరిగింది, డీజిల్ ధర 2 రూపాయలు పెరిగింది, పెట్రోల్ ధర రూపాయిన్నర పెరిగింది. ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు, అలాగే ఈరోజు పీఆర్సీ గవర్నమెంట్ ఉద్యోగులకు ప్రతి నెల పీఆర్సీ వస్తూ ఉంటుంది. ధరలు పెరుగుతున్న కొద్దీ గవర్నమెంట్ ఉద్యోగులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ప్రతి ఒక్కరికి ఈరోజు పీఆర్సీ పెరుగుతూ ఉంటుంది. కానీ 40 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్లకు, అంగన్వాడీలకు, మున్సిపల్ కార్మికులకు, గ్రామ పంచాయతీ కార్మికులకు ఈరోజు కనీస వేతనం లేవు. జీతం ఎంత వస్తుందంటే ఈరోజు 14,000, 11,000 జీతం వస్తుంది, 9,000 జీతం వస్తున్నది ఆశా వర్కర్లకు. కాబట్టి కనీస వేతనాలకు ఈరోజు ఇంట్లో ఇద్దరు భార్యాభర్త ఇద్దరు పిల్లలు ఉంటే 26,000 జీతం ఇవ్వాలని చెప్పి చట్టం చెప్తా ఉన్నది. పక్కన గుజరాత్ రాష్ట్రంలో హైకోర్టు చెప్పింది కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పి కూడా, సుప్రీంకోర్టు కూడా చెప్పింది ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి కూడా. మొన్న ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా పార్లమెంటులో ఎమ్మెల్యేలు, పార్లమెంటులో ఎంపీలు, అసెంబ్లీలో ఎమ్మెల్యేలు చేతులు జీతం పెంచుకున్నారు. కానీ ఈరోజు ఓట్లు వేసుకుని గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు జీతం పెంచుకున్నారు. కాబట్టి ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మనం కూడా కార్మిక జీతాలు ఇవ్వాలని అడుగుతూ ఉన్నాం. ఇప్పటికే మున్సిపల్ కార్మికులు పనిచేస్తూ ఉంటే వాళ్ళు కూడా సక్రమ జీతం వస్తలేదు. ఈరోజు వాళ్ళు రాత్రి పగల కష్టపడుతూ ఉంటే చాలామంది మొన్న పాము కరిచి చచ్చిపోయినారు. ఈరోజు ఆరోగ్యం మీద చచ్చిపోయిన పరిస్థితి ఉంది. ఆశా వర్కర్లకు ఈరోజు 9,000 జీతం వస్తూ ఉంది, ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అంగన్వాడీలు పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళకి సక్రమ జీతం సక్రమ రాని పరిస్థితి ఉంది. మేము ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం, అయ్యా ముఖ్యమంత్రి మన జిల్లా, ఈరోజు శాసనసభ స్పీకర్ మన జిల్లా, కాబట్టి వికారాబాద్లో ఈఎస్ఐ ఆసుపత్రి లేదు. ఎవరికైనా మన అయితే హైదరాబాద్ పోవాలి, కానీ ఈఎస్ఐ ఆసుపత్రి వికారాబాద్ జిల్లాలో ఏర్పాటు చేయాలి. ఈరోజు ముఖ్యమంత్రి జిల్లాలో 2 నెలలు 3 నెలలు అయితే జీతాలు లేవు. ఎంత సిగ్గుచేటుకరమైన విషయం. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి సిగ్గుపడాలి, మనం సిగ్గుపడాలి, ఈరోజు శాసనసభ స్పీకర్ కూడా సిగ్గుపడాలి. ఎందుకంటే రెగ్యులర్ జీతాలు మీకు వస్తున్నాయి, మాకు వస్తలేవు. కాబట్టి మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు ఎమ్మెల్యే సీట్ అడుగుతలేదు, ముఖ్యమంత్రి సీట్ అడుగుతలేదు. ఈరోజు మాకు అయ్యా జీతం కడుపు మండుతుంది, పనిచేస్తున్నాం, జీతం ఇవ్వమని, రెగ్యులర్ ఇవ్వమని అడుగుతున్నాం, జీతం పెంచమని అడుగుతున్నాం. కాబట్టి గ్యాస్ ధర పెరిగింది, జీతం పెంచమని అడుగుతున్నాం. పెట్రోల్ ధర పెరిగింది, జీతం పెంచమని అడుగుతున్నాం. కాబట్టి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతం పెంచాలి. ఈరోజు మోడీ గారు ఈరోజు లేబర్ చట్టాలు తీసుకొచ్చిండు, అది రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు దేశమంతా ధర్నా జరుగుతూ ఉంది. కాబట్టి ధర్నా ఉద్దేశం ఏంటంటే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతం పెంచాలి, అలాగే మాకు పీఆర్సీ ఇవ్వాలి, అలాగే మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, దిగిపోతే పింఛన్ ఇవ్వాలి. మాకు ఈరోజు ఇండ్లు లేవు, కిరాయిలు రూమ్లలో ఇంట్లో ఉంటా ఉన్నారు, రూమ్ కిరాయి కట్టలేక ఇబ్బంది పడుతూ ఉన్నాం. కాబట్టి అందరికీ ఇండ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, రేషన్ కార్డులు ఇవ్వాలి. జీవితాంతం ఈరోజు ఇళ్ళ కోసం కొట్లాడుతున్నాం, జీవితాంతం ఈరోజు పింఛన్ కోసం కొట్లాడుతున్నాం. ఈరోజు మీరు పక్కన కేరళ రాష్ట్రం పోయిరండి, కేరళలో కనీస వేతనాలు ఇస్తున్నారు, అందరికి చదువు ఉంది, అందరికి ఉద్యోగం ఉంది, అందరికి కనీస వేతనాలు ఉన్నాయి. మరి మన దగ్గర ఏమైంది, ఏం రోగం వచ్చింది ఈరోజు మన ప్రధానమంత్రికి, మన ముఖ్యమంత్రికి అని అడుగుతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా అందరికీ ఇల్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఉద్యోగాలు ఇవ్వాలి, జీతాలు ఇవ్వాలి, రెగ్యులర్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఈఎస్ఐ ఆసుపత్రి ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ, అందుకని ఈరోజు ఎంఆర్పీ చౌరస్తా నుంచి ఇక్కడ వరకు ఈరోజు ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ తీస్తూ ఉన్నాం. కాబట్టి ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో మనం అందరం కూడా సమస్య పరిష్కారం అయ్యేదాకా ఈరోజు మనకు గాలి ఎంత అవసరమో మన ఉద్యోగ కార్మికులకు కూడా మనకు సిఐటి అంత ఎర్రజెండా అంత అవసరం. ఎందుకంటే ఈరోజు కార్మికుల పక్షాన, ఉద్యోగుల పక్షాన, సమస్యలు ఉన్న పక్షాన, పేదల పక్షాన ఈరోజు ఎర్రజెండా పోరాటం చేస్తూ ఉంది. కాబట్టి మనం అందరం కూడా సమస్య పరిష్కారం అయ్యే వరకు ఎర్రజెండా మీ వెంబడి తెలియజేస్తూ ఈ ధర్నా కార్యక్రమం ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.